రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 5, 2025. Welcome to my channel. My channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు 2,30,000 బాక్సుల పైన వచ్చింది. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 300 రూపాయలు స్టార్ట్ చేసి 350, 400, 500 దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 550 రూపాయల నుంచి 600, 630, 650, 700 దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే ఒక ఒక మండిలో ఒక విధంగా ఒక సూపర్ టాప్ ఉంటుంది. 730 రూపాయల సూపర్ టాప్ జరిగింది. అనంతపురంలో అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ 300 రూపాయలు స్టార్ట్ చేసి 350, 400, 450, 500, 550, 600 దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే 630 రూపాయల అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి మాట్లాడుకుంటే దిగుమతి అనేది నిన్నటికంటే భారీగా తగ్గింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. నిన్నైతే మదనపల్లి సూపర్ టాప్ 11.30 పోయింది. ఈరోజు ఏం రేట్లు ఉంటాయి చూడాలి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.